నమస్తే అండి, welcome to Madhuri's Kitchen. ఈరోజు మన ఇంట్లోనే టేస్టీ టేస్టీగా రెండు రకాలు చికెన్ కర్రీస్ చేసుకోవటం చూపిస్తాను. ఒకటి chicken fry, chicken gravy curry. Boneless చికెన్కి మనం తెచ్చుకున్న చికెన్లోంచి మెత్తని పీసెస్ అన్నీ మనకి ఎంత క్వాంటిటీ కావాలో తీసుకున్నాను. నేనైతే పావు కిలో తీసుకున్నాను. పావు కిలో చికెన్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుని చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారం, అంటే ఒక హాఫ్ స్పూన్ పడుతుందండి, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా. గరం మసాలా ఎక్కువ వద్దండి, దాన్ని మిరియాలు వేసాం కదా. చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. వేసుకుని బాగా పట్టించాలన్నమాట ముక్కలకి. పట్టించేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అంటే ఒక పావు స్పూన్ అండి, ఒక 2 స్పూన్స్ పెరుగు. ఆ పెరుగులో కాస్త వాటర్ లేకుండా కొంచెం గట్టి పెరుగు వేసుకోవాలి. ఒక అరచెక్క నిమ్మరసం, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి నిమ్మరసం వేసుకోవాలి. పెరుగు బాగా చప్పగా ఉందనుకోండి కాస్త నిమ్మరసం ఎక్కువ పడుతుంది. పెరుగు కాస్త పులిసిందైతే బాగుంటుంది అనమాట. బాగా ఇలా కలుపుకొని ఒక 1 to 3 hours అలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. లేదు అప్పటికప్పుడే కావాలంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానాలండి. నానిందనుకోండి లోపల వరకు పులుపు, మసాలా, కారం అంతా పడతాయి అన్నమాట. ఇది పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు గ్రేవీ కర్రీకి కూడా కలుపుకుందాం. మిరియాల పొడి కొంచెం ఉంది వేసేసాను, మిరియాలు అక్కర్లేదు గ్రేవీ కర్రీకి. చిటికెడు పసుపు, కారం 1 స్పూన్, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం పట్టించేసి పక్కన పెట్టుకోండి. ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. కొంతమంది దీనికి కూడా పెరుగు వేసుకుంటారండి. నేను దీనికి పెరుగు నిమ్మరసం కూడా వెయ్యను. గ్రేవీ కర్రీకి కాస్త పులుపు ఎక్కుతుంది కదా, అందుకు నచ్చదు నాకు. టేస్ట్ నచ్చిన వాళ్ళు వేసుకోండి. ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టుకుని ఈలోపు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకునేటప్పటికి నానిని చూసారా, నాని ఊరిపోయి ఉంది. ఒక 1 అవర్ అయ్యిందండి, గట్టిపడింది. ఇలా ఊరిన ముక్కలన్నిటిని ముందు ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై చేసిన మూకుట్లోనే కర్రీ కూడా చేసేసుకోవచ్చు. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని, 3 or 4 spoons పడుతుంది, ఎందుకంటే మిగిలిన ఆయిల్తో కర్రీ కూడా చేసేసుకోవచ్చు. ఈ ముక్కల్ని సపరేట్ చేసుకోండి. గట్టిగా పిండినట్టు పిండి ముక్కల్ని సపరేట్ చేసుకుని వేడైన పెన్లో వేసుకోవాలి.
ఒక 5 మినిట్స్ ముందే పెనం పెట్టేసాను కదా, ఆయిల్ వచ్చేస్తుంది. ఇది మరీ హై ఫ్లేమ్ కాదండి, నేను వెంటనే స్టవ్ వేడి ఎక్కువైపోయింది. ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకుంటే నూనె వదిలేసింది అనమాట. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన వేరే పెనంలో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని కాస్త జీలకర్ర, ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరిగి కట్ చేసుకోవాలి. అవి కాస్త పెద్ద ముక్కలే వచ్చేసినాయి నాకు, ఇంకా సన్నగా తరిగి వేసుకోవచ్చు. బాగా వేగించుకోవాలి. ఈ లోపుని గ్రేవీ కర్రీ రెడీ చేసేసుకుందాం. చూసారా, వేయించి తీసేసాం కదా ఇందాక ఫ్రైకి, ఆ ముక్కలు పక్కన పెట్టేసుకున్నాను. గ్రేవీ కర్రీకి ఉల్లిపాయ, పచ్చిమిరప తరుగు, కరివేపాకు, ఎండుమిర్చి. మా ఇంట్లో ఎక్కువ తాలింపులో ఎండుమిర్చి వాడతామండి. ఎండుమిర్చి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇవి స్లోగా వేగుతూ ఉంటే ఈ లోపుని ఈ కర్రీ కూడా అయిపోతుంది. ఈ ఫ్రైలో చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి బాగా దగ్గరికి. గ్రేవీ కర్రీకి చిటికెడు పసుపు, కారం, హాఫ్ స్పూన్ కారం, చిటికెడు గరం మసాలా. ఆల్రెడీ వేసాం కదండి, మ్యారినేట్ చేసినప్పుడు హాఫ్ స్పూన్ వేసాం కదా. మనం తీసుకున్న క్వాంటిటీలో కొంచెం కొంచెం కాబట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకున్నాం. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి డబల్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి. వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకొని చికెన్ వేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి చూసుకోండి. గ్రేవీ బాగా కావాలి అంటే కాస్త ఎక్కువ వేసుకోండి, అలానే ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే స్వీట్ వచ్చేస్తుంది. ఇవి వేగిపోయినాయి, ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా. ముందుగా వేయించి తీసి పెట్టుకున్న చికెన్ పీసెస్లో కాస్త ఉప్పు, కాస్త కారం, ఎక్కువ ముందు మ్యారినేట్ చేసినప్పుడు వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోండి. ఓన్లీ ఆనియన్కి సరిపడా కారం, ఉప్పు మాత్రమే వేసుకోవాలి. గ్రేవీ కర్రీ కూడా రెడీ అయిపోయింది. నానబెట్టి ఉంచిన చికెన్ కూడా వేసేసుకుని మొత్తం అన్నీ బాగా పట్టేటట్టు కలుపుకోవాలి.
ఫస్ట్ టైం చూసేవాళ్ళు, వంట నేర్చుకునే మా పిల్లలు లాంటి పిల్లలు ఎవరైనా కూడా చేసుకుంటారని చెప్తున్నాను, వచ్చిన వాళ్ళ గురించి కాదు. మన ఇంటి వంటలు చూపించడానికి కారణం అదేనండి. ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని నచ్చిన వాళ్ళు చిన్న మన ఇది ఉంటుంది కదా, ఏంటిది, పింక్ సాల్ట్ కానీ బ్లాక్ సాల్ట్ కానీ పైన చల్లుకుని, చాట్ మసాలా కూడా మస్ట్ అండి. ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా కూడా ఈ ఫ్రైలో వేసేసుకోండి. వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ గ్రేవీ వేగిపోయింది కదా, బాగా ఉల్లితో పాటు మగ్గింది కదా. ఇప్పుడు 4 జీడిపప్పులు, చిన్న కొబ్బరి కలిపి మెత్తగా పేస్ట్ చేసుకుని, పేస్ట్ అండి 2 స్పూన్స్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మన రెస్టారెంట్లో ఒక ప్లేట్ ఆర్డర్ ఇచ్చామనుకోండి, 250-300 ఛార్జ్ చేస్తాడు. అదే 250-300 పెట్టి చికెన్ తీసుకొచ్చి కాస్త ఓపికగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. అది మన రుచుల్లో. ఏ పంజాబీ దాబాకి వెళ్తే స్వీట్ స్వీట్గా ఉంటాయి, అలా ఇంకో రెస్టారెంట్కి వెళ్తే ఏదోలా ఉంటాయి. మన ఇంట్లో నచ్చినట్టు మనం చేసుకోవచ్చు కదా. వేగిన తర్వాత 1.5 గ్లాస్ వాటర్ పోసుకుని అలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకోండి. అలా ఒక 15 to 20 minutes వదిలేస్తే చూసారా, గ్రేవీ చిక్కబడిపోయి దగ్గరికి అయిపోయింది. మీకు రైస్కి అయితే వేరేలాగా, దోశ, ఫ్రైడ్ రైస్కి మనకు కావాల్సిన చిక్కదనం ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా గార్నిష్ చేసుకోవడమే. అంతే అండి, tasty tasty chicken fry and gravy curry ready అయిపోయి. నచ్చిందా ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయడం మర్చిపోకండి.